ఎస్, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. పెద్దల్ని ఒప్పించి ఊళ్ళో వాళ్ల సాక్షిగా గ్రాండ్గా పెళ్లి కూడా చేసుకున్నారు. ఆల్ is well అని అనుకునే లోపే వాళ్ళ మధ్య నాన్ వెజ్ వంటకం చిచ్చు పెట్టింది. విషయం చిన్నదే, కాకపోతే పంతానికి పోయారు. ఆ పట్టింపే రెండు వేరువేరు పండగలకి ఇద్దరిని బలి తీసుకుంది. ఇంతకీ పెళ్ళైన 6 రోజులకే ఎందుకు ప్రాణాల మీదకి తెచ్చుకున్నారు? అసలు ఈ మటన్ ముక్క లొల్లేంటి?
నల్లిబొక్క, దీని క్రేజ్ వేరే లెవెల్. యమ్మీ యమ్మీ టేస్టే కాదు, ఆరోగ్య ప్రయోజనాలు అధికమే. నల్లిబొక్క కోసం ఎందాకైనా ఎక్కడికైనా అనేవాళ్లు ఉన్నారు. బంధాలు బంధుత్వాలు వద్దనుకున్న వాళ్ళు ఉన్నారు. ఇదంతా ఎందుకంటారా? ఇదే ముక్కల లొల్లి ఈ జంట మధ్య పొగబెట్టింది. ఒకరిని దసరాకు మరొకరిని దీపావళికి బలి తీసుకుంది. ఇంతకీ నాన్ వెజ్ చేసిన ఘోరమేంటి? గంగోత్రి, సంతోష్ ఇద్దరిది ఒకే ఊరు, జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం వడ్డెర కాలనీ. మనసులు కలిశాయి, మనువాడాలని డిసైడ్ అయ్యారు. 6 ఏళ్ల ప్రేమను పెద్దలను ఒప్పించి పెళ్లిదాకా తీసుకువెళ్లారు. సెప్టెంబర్ 26న గంగోత్రి, సంతోష్ ఒక్కటయ్యారు. దసరా రోజున దంపతులు గంగోత్రి ఇంటికి వెళ్లారు. పండుగ కావడంతో అల్లుడికి అద్దిరిపోయే మర్యాదలు చేశారు. అయితే గంగోత్రి చికెన్ తింటుండగా సంతోష్ గమనించాడు. మా ఇంట్లో మటన్ తెస్తే తినని నువ్వు మీ ఇంట్లో చికెన్ ఎలా తింటున్నావని ప్రశ్నించాడు. ఆ విషయంలో ఇద్దరి మధ్య గొడవ జరిగింది. అది కాస్త చినికి చినికి గాలివానగా మారింది. మనస్తాపానికి గురైన గంగోత్రి అత్తారింటికి వెళ్లిన రోజే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. తమ బిడ్డ ఆత్మహత్యకు అల్లుడే కారణమని ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు గంగోత్రి కుటుంబ సభ్యులు. మరోవైపు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన భార్య దూరం కావడం సంతోష్ తట్టుకోలేకపోయాడు. తనలో తానే కుమిలిపోతూ దిగాలుగా కనిపించాడు. అది గమనించిన సోదరి సంతోష్ ను దీపావళి పండక్కి ఆదిలాబాద్ తీసుకువెళ్లింది. అక్కడ కూడా భార్య ఆలోచనలే. తాను లేని లోకంలో ఉండలేను అంటూ సంతోష్ కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. మటన్ చికెన్ పెట్టిన చిచ్చుతో పెళ్లైన 6 రోజులకే, అంటే దసరా రోజు భార్య బలవగా దీపావళి నాడు భర్త కూడా చనిపోయాడు. ఈ విషాదం ఎద్దండి గ్రామాన్ని విషాదంలోకి నెట్టివేసింది. తెలిసి తెలియని వయసు కావచ్చు, క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం కావచ్చు, యువజంట బలవన్మరణం రెండు కుటుంబాలకు కడుపు కోత మిగిల్చింది.